కార్తీక్ దశరథ్ తోటి ఇలా అంటూ ఉంటాడు. నిజాలు చెప్పడం చాలా ఈజీ, కానీ వాటిని దాయడమే కష్టం మావయ్య అని అంటూ ఉంటాడు. నిజాలు దాయడమే కష్టమైతే వాటిని మోయడం ఇంకెంత కష్టమో. అలాంటి నిజాలను మోసి మోసి ఈ గుండె రాటు తేలిపోయింది అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. సుమిత్ర అత్త నాకు కన్నతల్లి లాంటిది. అత్తకు కొడుకులేడనే లోటు నాలో తీర్చుకుంది. అలాంటి అత్తను ఈ పరిస్థితుల్లో చూస్తుంటే లోపల నాకు ఎంత బాధగా ఉంటుందో ఆలోచించు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. అత్తకు ఏం కాదని ముందు మనం నమ్మాలి, అప్పుడే మనం అత్తకి ధైర్యం చెప్పగలం అని అంటూ ఉంటాడు. అవును అన్నయ్య, కార్తీక్ చెప్పింది నిజమే. వదినకు ఏమీ కాదు. నువ్వు వదిన కలిసి నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటారు. నీ కూతురు పెళ్లి చేస్తారు. వదినకు ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండమని అంటుంది కాంచన. ఇక మరోవైపు దాసు, పారిజాతం, జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. సుమిత్ర గురించి నీకు తెలిసే ఉంటుంది కదా అని దాసుని అడుగుతుంది పారు. తెలుసమ్మా అని అంటాడు. తెలిసి కూడా నువ్వు ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నావురా? మనం చెప్పాలి అనుకున్న నిజాన్ని దేవుడే చెప్తుంటే ఎవరు ఏం చేస్తారమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అలా మాట్లాడకురా, మెడికల్ టెస్టులు చేస్తే జ్యోత్స్న దొరికిపోతుంది. నీ కూతురుని ఇప్పుడు నువ్వే కాపాడాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను ఆ పని చేయలేను అంటాడు దాసు. నీలాంటి తండ్రిని నేను ఎక్కడా చూడలేదు. ఏ తండ్రైనా సమస్య కూతురి వరకు రాకుండా కాపాడుతాడు, కానీ నువ్వు అంటూ రెచ్చిపోతుంది జ్యోత్స్న. కూతురు రోడ్డు మీద పడితే తండ్రిగా ఆదుకుంటాను, ఇంట్లో చోటు ఇస్తాను అని అంటాడు దాసు. అలాంటి బ్రతుకు బ్రతకడం కంటే చావడం మేలు అని అంటుంది జ్యోత్స్న. దాని మాటలు వదిలే, నువ్వు ఈ ఒక్క సాయం చేయరా, మనమంతా ఒక కుటుంబం అంటుంది పారు. మరి కాశీ ఎవరు అని అడుగుతాడు దాసు. వాడు మన కుటుంబమే అని అంటుంది పారు. మరి కాశీని ఎందుకు వదిలేశారని అడుగుతాడు దాసు. నువ్వు నీ కూతురుని కాపాడు, అది కాశీని కాపాడుతుంది అని అంటుంది పారు. ఇప్పుడు నీకేం కావాలమ్మా అని అడుగుతాడు దాసు. అసలైన వారసురాలు బతికే ఉందన్నావు కదా, ఎక్కడ ఉంది అని అడుగుతుంది పారు. Thanks for watching.